Siddipet జిల్లా నంగునూరు మండల కేంద్రంలోని తహసీల్దార్ కార్యాలయంలో కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను తహసీల్దార్ సరిత స్థానిక కాంగ్రెస్ నాయకులతో కలిసి లబ్ధిదారులకు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా తహసీల్దార్ సరిత మాట్లాడుతూ మండల పరిధిలో పద్నాలుగు గ్రామ పంచాయతీలకు చెందిన ముప్పై ఎనిమిది మంది లబ్ధిదారులకు గాను ముప్పై ఎనిమిది లక్షల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయల చెక్కులను లబ్ధిదారులకు అందజేశారు. కళ్యాణలక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులను అందుకున్న లబ్ధిదారులు డబ్బులను బ్యాంక్ అకౌంట్లో వేసుకుని అవసరాలకు వినియోగించుకోవాలని సూచించారు. కార్యక్రమంలో కాంగ్రెస్ నాయకులు దేవులపల్లి యాదగిరి, తప్పేట శంకర్, శివగౌడ్, చెలికాని యాదగిరి, నాగరాజు, తహసీల్దార్ కార్యాలయ సిబ్బంది పాల్గొన్నారు.
నంగునూరు మండలంలోని పద్నాలుగు గ్రామ పంచాయతీలకు సంబంధించి ముప్పై ఎనిమిది చెక్కులు ముప్పై ఎనిమిది లక్షల నాలుగు వేల నాలుగు వందల ఎనిమిది రూపాయలు ఈరోజు మన ఆ, కార్యాలయంలో పంపిణీ కార్యక్రమం చేయడం జరిగింది. ఇట్టి కార్యక్రమానికి అన్ని పార్టీల ప్రజాప్రతినిధులు, పూర్వ ప్రజాప్రతినిధులు అందరూ కూడా సహకరించడం జరిగింది. అందరికీ కూడా పేరు పేరున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ, అదేవిధంగా ఈరోజు పంపిణీ చేసిన చెక్కులన్నీ కూడా ఆ, తప్పకుండా వాళ్ళ బెనిఫిషరీ ఖాతాలో జమ చేసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరికి పేరు పేరున తెలియజేస్తున్నాము. అదేవిధంగా నంగునూరి మండల ప్రజాప్రతినిధులకు, ప్రజలకు అందరికీ, ప్రెస్ మిత్రులకు, ప్రతి ఒక్కరికి ఈ ప్రోగ్రాం సహకరించిన అందరికీ కృతజ్ఞతలు. అదేవిధంగా అందరికీ కూడా అడ్వాన్స్డ్ ఆ, సంక్రాంతి శుభాకాంక్షలు, భోగి సంక్రాంతి శుభాకాంక్షలు తెలియజేస్తున్నాం.